హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. ఈరోజు మనం సొరకాయ కూర ఎలా చేయాలో చూద్దామా? ఏంటి సొరకాయ కూర దీంట్లో ఏముంది వింత అనుకుంటున్నారా? చూడండి.
పిల్లలకి ఎప్పుడైనా కారం లేకుండా చేయాలనుకుంటే ఈ కర్రీ the best.
వెరైటీగా ఉంటుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
ఇప్పుడు ఒక సొరకాయ తీసుకొని పీల్ తీసేసి కడుక్కొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కళాయిలో నూనె వేసుకొని పోపు దినుసులు, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని వేయించండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా వేగనీయండి. ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోండి. వేసుకున్నాక బాగా కలుపుకోండి. ఈ వీడియోని ఇప్పటిదాకా చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇలా ఉడికేలోపు ఒక మిక్సీ గిన్నెలో 4-5 పచ్చిమిర్చి, కొంత జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని మిక్సీ చేద్దాం. ఈ విధంగా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు సొరకాయలు ఉడికాయో లేవో చూద్దాం. కొంచెం కలుపుకుంటూ మూత పెట్టుకొని ఇంకోసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలబెట్టుకుందాం. ఇలా ఉడికించుకున్నాక దీంట్లో ముందుగా పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముక్కలకు పచ్చిమిర్చి కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలుపుకోండి.
కొద్దిసేపు మూత పెట్టి ఉడకనివ్వండి. మూత తీసి ఈ కప్పుతోటి 1.5 గ్లాసుల వరకు పాలు పోసుకొని కలుపుకోవాలి. అయితే ఈ పాలు పోసాక మాత్రం మూత పెట్టకండి, ఇరిగిపోతాయి. మూత పెట్టకుండా అలానే కలుపుకోండి. ఈ పాలు రూమ్ టెంపరేచర్లో ఉండేటట్టు చూసుకోండి. ఈ పాలన్నీ ఇంకిందాక కలుపుకుంటూ ఉండండి. కూల్గా ఉండే పాలు పోస్తే మాత్రం ఇరిగిపోతుంది, జాగ్రత్త. ఇప్పుడు మన సొరకాయ కూర రెడీ అయిపోయింది. పిల్లలకైతే కారం లేకుంటే ఇది పెట్టవచ్చు. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.